7వ అధ్యాయము 135 శ్లోకాలలో మనం శివశర్మ ఒక బ్రాహ్మణోత్తముడు జీవుడి ఉన్నతి కొరకు, అంటే సంసారమే కాదు, సంసారంలో భార్య బిడ్డల పోషణే కాదు, ఈ జీవుడి ఉన్నతికి కూడా మనం ఎన్నో గొప్ప సేవా కార్యక్రమాలు చేయవచ్చు అని ఈ శివశర్మ పాపం ముసలివాడైనప్పుడు ఆలోచించుకున్నాడు అనమాట. అలా ఆలోచించుకున్నాడు. అప్పటికి భార్య కాలం చేసింది. అలా చేసిన తర్వాత తన బిడ్డలకు ఉన్నదంతా పంచాడు. ఆ ఊరికి కానీ ఆ బిడ్డలకి కానీ తనకున్న వాళ్ళకి అందరికీ ఆ యొక్క సంబంధాలను తెగదింపులు చేసుకొని నేను ఇక సప్త మోక్షపురి యాత్రకు వెళుతున్నాను, ఇక ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అన్నటువంటి నామంతో ఆయన మనకి ఈ యొక్క సప్తపురి మోక్షాలకు రావడం మనం గమనించాము. అలా వచ్చిన వాడు మొదట అయోధ్య వెళ్ళాడు. అయోధ్య వెళ్ళి అక్కడ ఒక 5 రోజులు ఉన్నాడు. ఆ యొక్క అక్కడ చేయవలసినటువంటి అయోధ్య నియమ నిబంధనల ప్రకారం అలా చక్కగా అక్కడ చేశాడు. ఆ తర్వాత ప్రయాగ వెళ్ళాడు. ప్రయాగలో మాధవుని సేవించాడు. త్రివేణి సంగమం ముందు స్నానం ఆచరించాడు. అక్కడ ఎన్నో గొప్ప అనుభూతులను పొందాడు. అలా పొందినటువంటి ఆ శివశర్మ మళ్ళా రెండవ మోక్షపురి అయినటువంటి కాశీకి వచ్చాడు. ఇప్పుడు ఈ రోజు మనం చెప్పుకుంటున్నది కాశీకి వచ్చి ఆయన ఏం చేశాడు, ఎలా ఉన్నాడు అనేది. తర్వాత ఇంకొకటి ఉజ్జయినికి కూడా ఈ రోజు ఈ రెండు చెప్తాను. కాశీలో ఆ యొక్క శివశర్మ ఉన్నది, అలాగే ఉజ్జయిని తర్వాత వెళ్తాడు. అంటే సప్త మోక్షపురి యాత్రలు వచ్చారు కదా, ఇప్పుడు అయోధ్య అయింది, తర్వాత ఇప్పుడు కాశీకి వచ్చాడు, తర్వాత మనకి ఉజ్జయిని వెళ్తాడు. ఉజ్జయిని అంటే అవంతిక. ఆ తర్వాత మళ్ళా కంచి వెళ్తాడు. అవి కంచి సోమవారం చెప్పుకుందాం మనం. ఈ రోజు వరకు ఈ రెండు చెప్పుకుందాం. అయితే ఈయన ఏం చేస్తున్నాడంటే మొదటిగా అయోధ్య, రెండవదిగా ఇవన్నీ చేశాడు. ఈ శివశర్మ మాఘమాసమంతయు అంటే అయోధ్య నుంచి వచ్చేటప్పుడు మనకి కాశీ అంటే ఈ మధ్యలోనే ప్రయాగ ఉంటుంది. ఈ ప్రయాగ వెళ్ళాడు. ఈ ప్రయాగలో ఒక నెలంతా ఉన్నాడు. అంటే ఎప్పుడు ఆయన వెళ్ళిన సమయము మాఘమాసము. ఆ మాఘమాసంలో ఆ యొక్క సంక్రమణలో స్నానం చేశాడు. అక్కడ ఎన్నో అనుభూతులు పొందాడు. నిన్న మనం చెప్పుకున్నాం. ఆ అనుభూతుల కారణం చేతనే ఆయన బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుడు ఆయనతో మాట్లాడే స్థితిని పొందాడు. మనం శివశర్మ చెప్పుకున్నాం ఇంతకు ముందు, ఇది రెండోసారి మనం చెప్పుకోవడం. శివశర్మ అని ఆయన ఈ విష్ణు దూతలు తీసుకోబాగా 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 బ్రహ్మలోకానికి తీసుకెళ్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మనసారా అయ్యో వచ్చాడు మా శివశర్మ, చాలా బ్రాహ్మణోత్తముడు. ఎందుకంటే మనం చెప్పుకున్నాం బ్రహ్మలోకము సాక్షాత్ బ్రాహ్మణులకు పుట్టిన ఇల్లు.
అంటే బ్రహ్మలోకం నుంచి ఎవరైతే పుడుతూ ఉంటారో వాళ్ళు సాక్షాత్ ఉత్తమ బ్రాహ్మణులు. మిగతా బ్రాహ్మణులు కూడా కొంతమంది ఉన్నారని మనం విన్నాం. బ్రాహ్మణులు కూడా చాలా రకాలు ఉంటారు కదా. అంటే ఈ యొక్క ఉత్తమ బ్రాహ్మణుడు వెళ్ళేటప్పటికి నిజంగా ఆ బ్రహ్మదేవుడు కూడా అయ్యో నా బిడ్డ వచ్చాడన్న ఆనందంతో పరవశించాడు. ఈయన అలాగే పొందాడు. అటువంటిది అయింది అక్కడ మనం విన్నాము. అయితే అటువంటి ఆ యొక్క శివశర్మ మాఘమాసం అంతా అక్కడ ఉన్నాడు ప్రయాగలో. వేణి మాధవుని, త్రివేణి సంగమని, అమ్మవారు అనేటువంటి శక్తిపీఠమైన ఆలోపి మాతని, లలితా పరమేశ్వరిని ఆరాధించాడు. ఒక నెల ఉన్నాడు. అయోధ్యలో 5 రోజులు ఉన్నాడు, కానీ ప్రయాగలో ఒక నెల రోజులు ఉన్నాడు. ఈ విధంగా ఆయన కాశీ బయలుదేరాడు. అయితే కాశీకి వస్తూనే ఆయన ఏమంటున్నాడంటే వరుణ అసి అంటే కాశీకి ఆయన వస్తూనే ఏమంటున్నాడంటే వరుణ అసి అనేటువంటి ఒక రెండు గొప్ప దివ్య చేతులు కలిగినటువంటి, అంటే ఈ యొక్క గంగమ్మ ఉంది కదా, ఈ గంగమ్మకి వరుణ అసి అనే రెండు గొప్ప చేతులున్నాయట. అంటే మీరు గంగమ్మ ఇప్పుడు మన విశ్వనాథుడి గుడి చూస్తున్నట్టుగా మీరు భావన చేస్తుంటే ఆ పక్క వరుణా నది, ఈ పక్క అసి నది, అంటే రెండు చేతులు ఆమె పైకి ఎత్తి, అంటే ఈ 6.5 కిలోమీటర్లు అంటే మనకి నమో ఘాట్ దగ్గర నుంచి అసి ఘాట్ వరకు అమ్మవారు ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరినీ నువ్వు పుచ్చుకో విశ్వనాథ. అంటే ఆమె గంగమ్మ అంటే ఇది గంగమ్మ అనుకుందాం, ఈ రెండు చేతులతో వరుణ ఆశిలాగా ఆమె ఇలా పుట్టి, అంటే ఈ మధ్యలో ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరినీ పుచ్చుకో ఓ ముక్కంటి అని అంటుందట అని ఎవరు చెప్తున్నారు? శివశర్మ చెప్తున్నాడు. శివశర్మ భావనలే అంటే మీరు నిజంగా శివశర్మ భావనలు మనం కానీ పొందినట్లయితే ఏమో రేపు ఒకవేళ మనం పోయాక కూడా మన గురించి ఎవరో చెప్పుకుంటారు. ఎందుకంటే శివశర్మని నేను ముందే మీకు చెప్పేశాను. ఆయన ఆ యొక్క మాఘమాసం వెళ్ళినప్పుడు మాఘమాసంలో మకర సంక్రాంతి రోజు ఎవరైతే ఆ యొక్క త్రివేణి సంగములో స్నానం చేస్తారో వారు తప్పకుండా బ్రహ్మలోకానికి వెళతారని మనం బ్రహ్మలోకంలో చెప్పుకున్నాం. అంటే ఇప్పుడు ఆయన చేశాడు, ఆయన అనుభూతిని పొందాడు, ఆయన వెళ్ళాడని మనం చెప్పుకుంటున్నాం. ఆయన వెళ్తాడు కూడా బ్రహ్మలోకానికి. అంటే వరుణ అసి అనే రెండు గొప్ప దివ్య చేతులతో నా తల్లి గంగమ్మ కాశీయందు ఉన్న సమస్త జీవులను తరింపచేసి మూడు కన్నులున్నటువంటి ముక్కంటికి ఇగో నీ బిడ్డలు పుచ్చుకోవీరని అంటుందట. అంటే అమ్మే ఒక బిడ్డని ఉద్ధరింప చేస్తుంది. అంటే ముందు అమ్మ కంటుంది బిడ్డని, కన్నాక ఒక 9 నెలలు కడుపులో పెట్టుకుంటుంది, తర్వాత ఒక 10 సంవత్సరాలు వాడికి నాన్నగారు మాటలు వినేంత యోగ్యతగా చేస్తుంది. అంటే నాన్నగారు మొదలు పుట్టగానే ఏమి చెప్పలేడు, ఈ విద్య నేర్చుకో, అది నేర్చుకో, ఇది నేర్చుకో అని. అంటే అర్జునులాగా అభిమన్యులు కాదు కదా మనందరమే. కాబట్టి అలా ఒక 10-15 సంవత్సరాలకి బిడ్డల్ని యోగ్యులుగా చేసి, ఆ ఇప్పుడు మీ నాన్నగారు ఏం చెప్తారో వినండి అంటుంది కదా. అలాగే గంగమ్మ కూడా తన ఆ వరుణ అసి నదుల మధ్యలో ఉన్నటువంటి ఇదే కాశీ, అంతే తప్ప మిగతాదంతా కాశీ కాదు. మన పురాణం ప్రకారం కాశీ అంటే మీరు వరుణా నది నుంచి అసి నది లోపల ఉన్నది, అంటే దాని పై భాగం ఒక 3-4 కిలోమీటర్లు వచ్చింది, అది మాత్రమే మనకి మోక్ష ప్రవేశం. అయితే ఇలా చెప్పారు, కాశీ యందు గంగా జలమును సేవించినచో పునర్జన్మ ఉండదు అని అంటున్నాడు ఆయన. అంటే సాక్షాత్ కాశీలో ఉన్న గంగమ్మని మనం కొంచెం పుచ్చుకున్నట్లయితే, ఇది నా తల్లి జగన్మాత అయినటువంటి విష్ణు పాదము నుంచి వచ్చిన గంగమ్మ ఆనాడు శివుని అభిషేకం చేసింది. శివుని యొక్క అభిషేక తీర్థమైనటువంటి ఈ గంగమ్మను